Hello everyone, welcome to Healthy Flavours. ఈరోజు నేను మీకోసం ఒక ఇంట్రెస్టింగ్ అలాగే స్పెషల్ అండ్ టేస్టీ రెసిపీని తీసుకుని వచ్చాను. అదే క్యాబేజీ పచ్చి బఠానీ కూర. ఇది చాలా సింపుల్ రెసిపీ అండి, బిగినర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది రోటీస్లో కానీ వేడివేడి అన్నం చారు కాంబినేషన్లో చాలా బాగుంటుంది. కొన్ని టిప్స్ ఫాలో అయితే ఇది పర్ఫెక్ట్గా మనం చేయొచ్చు. నేను అన్ని టిప్స్తో పాటు ఈ రెసిపీని చూపిస్తున్నాను. వీడియోని కంప్లీట్గా వాచ్ చేసి రెసిపీని ట్రై చేయండి. క్యాబేజ్ వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి. ఇది గట్ హెల్త్ని ఇంప్రూవ్ చేస్తుంది, యాంటీ క్యాన్సరస్ ప్రాపర్టీస్ ఉంటాయండి ఎక్కువగా, శరీరంలో ఉన్న ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది, అలాగే దీంట్లో ఫైబర్ ఉంటుంది. ఏ విధంగా చూసినా ఇది చాలా మంచి వెజిటబుల్ అండి. సో అప్పుడప్పుడు డైట్లో దీన్ని ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ పొందుకోవచ్చు. ఇక మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను క్యాబేజ్ని కట్ చేయడం చూపిస్తున్నానండి. క్యాబేజ్ ఎంత పర్ఫెక్ట్గా మనం కట్ చేసుకుంటే రుచి అంత బాగుంటుంది. ఇక్కడ టిప్ అదేనండి, మనం వండడం ఎంత ఇంపార్టెంటో ఇది కట్ చేసుకోవడం కూడా ఈ వెజిటబుల్కి అంత ఇంపార్టెంట్. పైన ఉన్నవి తీసేసుకున్నాను. ఇప్పుడు రెండు ముక్కలు కట్ చేసుకోవాలి. ఇది సరిగ్గా కట్ చేసుకున్నారనుకోండి కూర కూడా చక్కగా ఉడుకుతుంది, అలాగే కూర అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు రెండు ముక్కలు చేసుకున్నాను కదా, ఇప్పుడు మళ్ళీ ఒక్కొక్క ముక్కని మళ్ళీ రెండు ముక్కలు చేసుకుందాం. అలా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు జాగ్రత్తగా గమనించండి, అక్కడ హార్డ్గా ఉంది కదా, ఆ పార్ట్ అంతా కూడా తీసేసుకోవాలి. ఎందుకంటే అది ఉడకదు, అరగదు కూడానండి వాడితే. ఒక్కొక్క పొర తీసుకోండి. ఆ పొరల మీద వెయిన్స్ ఉంటాయి చూసారా, మందంగా అలాగా లైన్స్లా ఉంటాయి చూసారా, అది ఉడకదండి, అరగదు అది దాంతో కలిపి వండుకుంటే. కాబట్టి దాన్ని కట్ చేసేసుకోవాలన్నమాట. పొడవుగా అది తీసేసుకోండి. చూసారా, అవన్నీ నేను తీసేస్తున్నాను. ఇప్పుడు అలాగా ఒక నాలుగైదు పొరలు తీసుకొని రెడీ పెట్టుకోండి. మధ్యలో మందంగా ఉన్నవి ఉన్నాయి కదా, అవి వస్తే కట్ చేసేసుకోండి. ఇప్పుడు చూస్తున్నారా, ఆ మందంగా ఉంది కదా, పొడవుగా పొడవుగా కట్ చేసేసుకోవాలి. ఇది ఒక టిప్ అండి. క్యాబేజ్ ఎంత పర్ఫెక్ట్గా తురుముకుంటే అంత రుచిగా ఉంటుంది కూర. ఇప్పుడు నాలుగు పొరలు తీసి రెడీ పెట్టుకున్నాను కదా, ఇవన్నీ ఒకదాని మీద ఒకటి పెట్టుకోవాలి ఇట్లా. ఇప్పుడు ఇట్లా పెట్టుకొని నైఫ్తో చాలా సన్నగా తరగాలి. కొంచెం టైం పడుతుందండి క్యాబేజ్కి. ముందు రోజు తురిమి మనం ఇట్లా పెట్టుకుంటే కనుక బాక్స్లో వేసుకొని నెక్స్ట్ రోజుకి ఈజీగా చేసేసుకోవచ్చు. కానీ ఇలా చేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా సన్నగా తురుముకోవాలి. చూస్తున్నారా, విరజాజి పూలు ఉంటాయి కదండి, సన్నగా అక్కడక్కడ గ్రీన్ కాడలు, పైన తెల్లగా, అలాగా అంత సన్నగా అంత బాగుండాలి, అప్పుడే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు అలాగే మిగతాయి కూడా ఇంక పోను పోను మనకు అలాంటివి వెయిన్స్ ఏమీ దొరకవండి. అట్లా మందంగా పొడవుగా ఉంటాయి కదా, అట్లాంటివి ఏమీ దొరకవు. ఇంక మనం ఎంత పొడవు కావాలో అట్లాగా కట్ చేసుకొని రెండు ముక్కలుగా మనం సన్నగా తరుక్కోవాలి. ఇలాగా మనకి రెడీ అయిపోయింది. చూసారా ఎంత సన్నగా ఉందో.
అంత సన్నగా తరుక్కోవాలి. ఇప్పుడు నేను చూపించాను కదా క్యాబేజ్, దాంట్లో సగం మాత్రమే చేసుకున్నానండి. ఈ క్వాంటిటీ ఇద్దరికైతే సరిపోతుంది. ఇప్పుడు ఒక గిన్నెలోకి నీళ్లు తీసుకొని ఈ తురుముకున్న క్యాబేజ్ అంతా కూడా వేసేసుకోవాలి. క్యాబేజ్ అయినా కాలీఫ్లవర్ అయినా లేకపోతే బ్రాకలీ, ఈ మూడు కూడా ఒక్క నిమిషం అన్నా వేడి నీళ్ళలో ఉంచి, అంటే ఒక్క నిమిషం ఉడికించుకోవాలి. అంటే బ్లాంచింగ్ అంటారండి. కంప్లీట్గా ఉడకకూడదు, జస్ట్ వేడి నీళ్ళలో ఒక్క నిమిషం ఉంటే సరిపోతుంది. నేను నీళ్ళల్లో వేసుకుని ఒక్క నిమిషం పొయ్యి మీద పెట్టుకున్నాను. వెంటనే తీసేసుకోవాలి. ఇవన్నీ కూడా చిల్లులు గిన్నెలో వేసుకొని వాటర్ అంతా కూడా డ్రైన్ అయిపోవాలి, మెత్తగా అవ్వకూడదండి. ఇలా చేయడం వల్ల ఉపయోగం ఏంటంటే చక్కగా అవి అరుగుతాయి అన్నమాట, మన డైజెస్ట్ అవుతాయి, హెల్త్ పరంగా చాలా మంచిది. ఇప్పుడు మందంగా ఉన్న కడాయి తీసుకున్నాను. స్లో cooking ప్రాసెస్లో మందంగా ఉన్న గిన్నె తీసుకున్నాం అనుకోండి, చక్కగా ఉడుకుతుంది కూర. మనం ఎక్కువ ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు, చక్కగా పొడి పొడిగా వస్తుంది కూర. ఇప్పుడు కాస్త ఆయిల్ వేసుకున్నాము. ఇది చాలా సింపుల్ ప్రాసెస్ అండి, కానీ చాలా రుచిగా ఉంటుంది కూర. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక్క పావు స్పూను ఆవాలు వేసుకోవాలి. ఆవాలు అనేవి చిటపట్లాడాలి, అప్పుడే ఆ ఫ్లేవర్ అంతా కూడా ఆయిల్లో రిలీజ్ అయ్యి మంచి టేస్టీగా ఉంటుంది కూర. ఒక పావు స్పూను జీలకర్ర వేసుకున్నాను. ఇప్పుడు రెండు పచ్చిమిర్చి అండి, పొడవుగా ఉన్నవి తీసుకొని సన్నగా తరిగి వేసుకున్నాను. ఇప్పుడు వెల్లుల్లిని పైన పొట్టు తీసేసి చక్కగా తరుక్కొని వేసుకున్నాను. ఇప్పుడు ఒక ఎండుమిర్చి రెండు ముక్కలు చేసి వేసుకున్నాం. అలాగే కరివేపాకు. దీంట్లో పచ్చి బఠానీ వాడుతున్నాం కాబట్టి పప్పు దినుసులు ఉంటాయి కదా, అంటే శనగపప్పు మినపప్పు వేసుకోవద్దు, కాంబినేషన్ బాగుండదు. ఇప్పుడు కాస్త ఇంగువ వేస్తున్నాము. ఇవన్నీ కూడా ఒక్క అర నిమిషం వేగితే సరిపోతుంది. చక్కగా అరోమా అంతా కూడా ఆయిల్లోకి రిలీజ్ అవ్వాలి. ఇప్పుడు ఒక్క నిమిషం మనం నీళ్ళలో మగ్గించుకున్నాం కదా మనం క్యాబేజ్ తురుము, అది వేస్తున్నాం. ఇవన్నీ కూడా కలుపుకోవాలండి. ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా ఇప్పుడు బ్లెండ్ అవ్వాలి. చూసారా, క్యాబేజ్ అనేది మెత్తగా అవ్వలేదు. మూత పెట్టుకొని ఫ్లేమ్ అనేది లోలో పెట్టుకొని ఒక్క ఐదు నిమిషాలు మగ్గించుకోండి. ఒకసారి కలుపుకుందాం. ఇది పిల్లలకు కూడా బాగా నచ్చుతుందండి. ఎక్కువ స్పైసీగా ఉండదు కదా, చాలా ఫ్లేవర్ఫుల్గా సటిల్ ఫ్లేవర్స్, అంటే కమ్మగా ఉంటుంది కూర, కాబట్టి పిల్లలకి బాగా నచ్చుతుంది. ఇప్పుడు ఒక రెండు స్పూన్లు వాటర్ మాత్రమే వేసాను, ఎక్కువ వేసుకోవద్దు, కలపొద్దు కూడా. మూత పెట్టుకొని మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటేనండి, తక్కువ వాటర్తో అది చక్కగా మగ్గుతుంది, ఉడుకుతుంది క్యాబేజ్. ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. ఒకటేసారి ఎక్కువ వేసేసుకోవద్దండి, ఎప్పుడు సాల్ట్ ఎప్పుడు చెప్తాను నేను, ఇది ఆఖరిని కావాలంటే మళ్ళీ సరి చూసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి కలుపుకుందాము. ఉప్పు వేసాం కదా, చక్కగా ఉడికిపోతుంది తొందరగా. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి మూడు నుంచి నాలుగు నిమిషాలు మగ్గించుకోవాలి. ఇప్పుడు మూడు నిమిషాల తర్వాత ఒక్కసారి అది మగ్గిందో లేదో చూసుకోండి. మనకి ఆ క్యాబేజీ ముక్క అనేది మగ్గి రెండు ముక్కలు అయితే చక్కగా ఉడికిపోయినట్టు. ఇప్పుడు గ్రీన్ పీస్ అంటే పచ్చి బఠానీని ఉడకబెట్టి వేసుకుంటున్నాను. ఉడకబెట్టే వేసుకోండి, గుర్తుపెట్టుకోండి. ఇది క్యాబేజీ తురుములో పావు వంతు గ్రీన్ పీస్ ఉండాలి, అప్పుడు చక్కగా ఉంటుంది కూర. ఇప్పుడు ఒక స్పూను ధనియాల పొడి, పావు స్పూన్ కన్నా తక్కువగా పసుపు, చాలా కొద్దిగా మాత్రమేనండి, పావు స్పూన్ మాత్రమే కారం వేసుకుంటున్నాను. ఆల్రెడీ పచ్చిమిర్చి ఉంది కదా. అలాగే ఒక్క పావు స్పూను జీలకర్ర పొడి కూడా వేసుకున్నాను. ఇదంతా ఒక్కసారి కలుపుకుందాం. ఆల్రెడీ ఉప్పు వేసేసాం కదా. ఈ స్పైస్ పౌడర్స్ వేసుకున్న తర్వాత చక్కగా కలపాలి. ఇది మొత్తం క్యాబేజ్ తురుముకు అంతటికి పట్టాలి. ఈ గ్రీన్ పీస్ కాంబినేషన్తో చాలా రుచిగా ఉంటుందండి. అలాగే గ్రీన్ పీస్లో ఈ పచ్చి బఠానీలో ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటుంది, చాలా మంచిది. ఇప్పుడు మళ్ళీ రెండు స్పూన్లు మనం వాటర్ వేసుకున్నాం, ఎందుకంటే ఆ తేమంతా పోయి డ్రైగా అయిపోకూడదు, అలాగే పచ్చి బఠానీ కూడా డ్రైగా అయిపోకూడదు. మూత పెట్టుకుని మళ్ళీ ఒక మూడు నిమిషాలు మగ్గించుకోండి. ఇప్పుడు మనకి రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. మూత ఎందుకు పెట్టానంటే జస్ట్ ఆ వేడికి కూడా కాస్త మగ్గుతుందని డిష్ అవుట్ చేసి చూపిస్తున్నాను. చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. పప్పుచారు కాంబినేషన్తో కానీ చారు కాంబినేషన్తో చాలా బాగుంటుంది. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇది నచ్చుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా కమెంట్స్లో పెట్టండి. మీకు గనక ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. రెసిపీస్ ట్రై చేసి ఎలా వస్తున్నాయో కూడా కమెంట్స్లో పెడుతూ ఉండండి.
ఇక్కడ ఈ కూరని నేను టమాటో చారు కాంబినేషన్తో సర్వ్ చేశానండి. పప్పు కాంబినేషన్తో కూడా చాలా బాగుంటుంది. క్యాబేజ్ అనేది థైరాయిడ్ వాళ్ళు మాత్రం ఎక్కువగా తీసుకోకూడదు. ఎప్పుడైనా ఒకసారి తీసుకుంటే పర్వాలేదు, కానీ తరచుగా మాత్రం తీసుకోవడం మంచిది కాదు. వేడివేడి అన్నంలో అప్పడం, ఈ క్యాబేజీ పచ్చి బఠానీ కూర వేసుకొని రసం లేదా పప్పు కాంబినేషన్తో తీసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. దీంట్లో కాస్త నెయ్యి వేసుకుని తిన్నా కూడా చాలా కమ్మగా ఉంటుంది. ఎప్పుడైనా ఒక కర్రీని టేస్టీగా మాత్రమే కాదు, చక్కగా న్యూట్రిషనల్ వాల్యూ ఏమీ కోల్పోకుండా మనం చేసుకుంటే హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ రెసిపీతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు stay healthy, happy. Thank you.